హైవేపై వెళ్తున్న లారీని పోలీసులు ఆపమన్నారు. సదరు లారీ డ్రైవర్ ఆపకపోవడంతో కేసముద్రం పోలీస్ స్టేషన్ కానిస్టేబుళ్లు వెంబడించారు. నడిరోడ్డుపై లారీ డ్రైవర్ బట్టలు విప్పి వీరంగం సృష్టించారు. దీంతో బాధితుడు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. ఎస్పీ విచారణకు ఆదేశించారు.
వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనోళ్ళే కదా, వేరే వాళ్ళు లేరు కదా, అంతా మనోళ్ళే కదా.
వాళ్ళు మీ వాళ్ళే అక్కడ
ఇప్పుడు బైక్ మీద వచ్చిన వాళ్ళు కూడా మనోళ్ళే, ఇక్కడ బైక్ మీద వచ్చిన వాళ్ళు మనోళ్ళే.
కామజు మిషన్ చూసుకో, మిషన్లో ఏం తేడా ఉండదు, మిషన్ ఏం అబద్ధం ఆడదు. ఊదు
పొద్దున చమర రాంబాబు
ఊదు, నోట్లో పెట్టుకొని ఊదు మంచిగా, నోట్లో పెట్టుకొని ఊదు
పుగా పుగారా చమకరు చెప్పు
అనుభవం
ఊదు ఊదు ఇట్లా చి- చిన్న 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 ఊదు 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 ఊదు.
సర్కార్ చమకమా
ఆగు.
ఆగ ఉండదు.
చాలరీ కొని మిషన్ చాలరీ కొని ఎంత
तो ప్రింట్ అవచ్చు కానీ తుకసం కంగారు పడరు.
ఒక నిమిషం మన అద్దె మిషన్
ఉంచపడదు ఉంచపడం సోరా
పడదు మిషన్ నేనేమన్నా
చాలరీ కొని మిషన్ మిషన్ చాలరీ కొని అసలు మిషన్ పెట్టు,
ఉంచపడం సోరా ఉంచపడం సో.
పారిపోతారా అన్నా?
పారిపోడేటు పారిపోడు మిషన్ పెట్టు, ఆగు. ఇంతమంది.
ఇదే విషయానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
సునీల్, మహబూబాబాద్ జిల్లాలో కానిస్టేబుల్స్ వీరంగం సృష్టించారు. కేసముద్రం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ లారీ డ్రైవర్ పై ఇద్దరు కానిస్టేబుల్ దౌర్జన్యం చేసినటువంటి ఫోటోస్, విజువల్స్ ప్రస్తుతం ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో జిల్లాలో చాలా చర్చనీయాంశంగా మారాయి. లారీ డ్రైవరును నడి రోడ్డుపై బట్టలు విప్పి వీరంగం సృష్టించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఇట్లా పోలీస్ కానిస్టేబుల్ వ్యవహరించారు? ఎందుకు వారు ఏమైనా తప్పు చేస్తే ఉన్నతాధికారులకు కావచ్చు లేదా విచారణ చేయాల్సినటువంటి అధికారులు ఇలా వ్యవహరించడం సరైంది కాదంటూ కూడా ఆ జిల్లాలో చర్చగా మారిన పరిస్థితి. ప్రస్తుతానికి ఈ ఘటనకు సంబంధించి కూడా జిల్లా ఎస్పీకి బాధితులు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం ఇప్పుడు జిల్లా ఎస్పీ విచారణ కొనసాగిస్తున్నారు. గత కొద్ది రోజుల క్రితం కేసముద్రం ఫ్లైఓవర్ వద్ద ఈ ఘటన జరిగినట్టు తెలిసింది. పోలీసులు ఆపమన్న వెంటనే లారీని ఆపకపోవడంతో కానిస్టేబుల్స్ శివమెత్తినటువంటి పరిస్థితి కనబడుతూ కొంత ఆగ్రహానికి గురై ఆ దౌర్జన్యం చేసినట్టు తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించి కూడా ఆ పోలీసు ఉన్నతాధికారులు, జిల్లా ఎస్పీ ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తూ ఈ కానిస్టేబుల్స్ ఆ తీరు గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎందుకు ఇట్లా వ్యవహరించారు, ఆ ఏం జరుగుతున్నట్టు కూడా పూర్తి విచారణ జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇసుక రవాణా చేసినటువంటి ఒక లారీ డ్రైవర్ పై ఆ కేసముద్రం పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న ఇద్దరు కానిస్టేబుల్ తీరైతే ఇప్పుడు జిల్లాలో చర్చగా మారింది. ఈ విషయంపై కూడా ఆ స్థానిక ఎస్ఐ వంశీధర్ వివరణ కోరినటువంటి పరిస్థితి నేపథ్యంలో జిల్లా ఎస్పీకి సమాచారం ఇచ్చిన దీనిపై పూర్తి విచారణ కొనసాగుతుంది. ఇది విచారణలో ఉంది. విచారణ అనంతరం కూడా ఇద్దరి కానిస్టేబుళ్లపై సస్పెండ్ చేసే అవకాశం ఉన్నట్లు జిల్లాలో తీవ్ర చర్చ అయితే కొనసాగుతుంది. ఈ రోజు కానీ రేపు జిల్లా ఎస్పీ ఆఫీస్ నుంచి ఈ పూర్తి విచారణ అనంతరం కానిస్టేబుళ్లపై చర్యలు తీసుకునే అవకాశం కనబడతా ఉంది. సునీల్.
రైట్ తిరుపతి.